Audio Jungle.
వికారాబాద్ జిల్లా డబుల్ బెడ్ రూమ్ లను congress నాయకులు విజిట్.
నువ్వు పట్టుకో తమ్మి, అక్కడ పో.
ఫోటోలు కొట్టుకున్నారా? కొట్టుకునేటోళ్ళు ఫోటోలు కొట్టేటోళ్ళు అంతా మనోళ్ళే ఉన్నారు.
పైకి లేపనా అంటే ఎక్కువసేపు ఇస్తే కూడా రాదు మనకు. అన్నా పైకి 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 లేపు. ఓకే.
గత congress ప్రభుత్వంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు congress ప్రభుత్వంలో రచ్చబండ అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో కూడా గ్రామ నడిబొడ్డు లోపల రచ్చబండ కార్యక్రమం లోపల ఇండ్లు లేని నిరుపేదలందరూ కూడా పక్కా ఇండ్ల నిర్మాణం చేయాలని చెప్పి ఆ రోజు ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల లక్షలాది ఇండ్లను నిర్మాణం చేయడం జరిగింది. ఉట్టి పరిగి నియోజకవర్గంలోనే నలభై రెండు వేల ఇండ్లను కట్టడం జరిగింది. ఇట్లా ఏ నియోజకవర్గం పోయినా కూడా ముప్పై నలభై యాభై వేల ఇండ్లు మనం నిర్మాణం చేయడం జరిగింది. అట్లాంటిది ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు అయిన తర్వాత ఏం చెప్పిండంటే, అల్లుడు వస్తే ఏడవండాలి, మేకలు ఎడగట్టేయాలి, బర్రెలు ఎడగట్టేయాలి అన్నాడు. నిజంగా ఈడ బర్రెలు కనబడుతున్నాయి, ఈడ ఇండ్ల నిర్మాణం లేదు, ఖాళీ సీకులు పెట్టిర్రు. ఇట్లా నాలుగైదేండ్లు అయిపోయింది. ఈ నిర్మాణం స్టార్ట్ చేసి నాలుగైదేండ్లు అయింది. ఈ రోజు వరకు కూడా ఏడేసిన గొంగలి ఆడనే ఉన్నది. మేము ఈ రోజు విజిట్ గురించి అని చెప్పి గాంధీ భవన్ నుంచి స్పోక్స్ పర్సన్ సామ రామ్మోహన్ రెడ్డి గారు, మన ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా మన సత్యం సేటు, కిషన్ నాయక్ గారు, సుధాకర్ రెడ్డి గారు, టౌన్ ప్రెసిడెంట్, ఇంకా అందరం కూడా నాయకులమంతా కూడా కలిసి ఈ రోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుందని చెప్పి మీ ద్వారా, పత్రికా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి మీ దగ్గరకు వచ్చినాం. congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే మా అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఐదు లక్షల రూపాయలు మేమిచ్చి సొంత ఇల్లు ఎక్కడైతే ఉందో అది గుడిసె కావచ్చు, బండల ఇల్లు కావచ్చు, పెంకుటిల్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఖాతాలో పైసలు జమ చేసి ఐదు లక్షల రూపాయల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చినాం. ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళు ఈ రోజు పిల్లర్లు సీ ఖాళీ సీకులే కనబడుతున్నాయి తప్ప ఎక్కడ ఎలాంటి ప్రోగ్రెస్ లేదు. అది చూపెట్టడానికి ఈ రోజు పత్రికా వాళ్ళని తీసుకొచ్చినాం. రేపు మళ్ళీ ఎన్నికలప్పుడు ఏం చేస్తారంటే సిరిసిల్లను, సిద్దిపేటలను, గజ్వేలను వాళ్ళు కట్టినటువంటి ఇండ్లని టీవీల ద్వారా, పత్రికల ద్వారా ప్రజలకు చూపించి మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ మా వికారాబాద్ జిల్లాలో ఒక్కటంటే ఒక్క ఇల్లు ఇంతవరకు కూడా వీళ్ళు నిర్మాణం చేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చూపించడానికి పరిగిలో కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్ చేసి వచ్చినాం. ఈరోజు ఇక్కడ కూడా చేసినాం, తాండూరులో కూడా కనుక్కున్నాం, మన కొడంగల్లో కూడా కనుక్కున్నాం. ఎక్కడ ఒక్కటి కూడా వికారాబాద్ జిల్లాలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేదు. దీని గురించి మాజీ మంత్రివర్యులు ప్రసాద్ కుమార్ గారు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అక్కడ కొన్ని ఇంకా గుంతలు అట్టే ఉన్నాయి సార్. పిల్లలు ఆహా, చూసేది కాదు, బాయ్స్లకు మాట్లాడుతున్నా.
డైవర్షన్ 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 వద్దు వద్దు అసలు వద్దు వద్దు ఈ స్పెసిఫిక్ ప్రోగ్రామ్ స్పెసిఫిక్ ప్రోగ్రామ్
జీవాలు వద్దులే. మళ్ళీ మళ్ళీ ఒకసారి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఈరోజు ప్రతి జిల్లాకు గాంధీ భవన్ నుంచి ఈ డబల్ బెడ్రూమ్ల పైన విస్తృతంగా పర్యటించి ఎక్కడెక్కడ అయినాయి, ఎక్కడెక్కడ కాలేవు, ఎంతవరకు వచ్చిందనే రిపోర్టు ఇమీడియట్గా ఇవ్వాలని చెప్పినందుకు మా జిల్లాకు సామా రామ్మోహన్ రెడ్డి గారిని వేసిండ్రు. వారు వచ్చారు. మరి వారితో పాటు మా జిల్లా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు పరిగి రామ్మోహన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు అనంతరెడ్డి గారు, మరి పార్టీ అధ్యక్షులు వికారాబాద్ సుధాకర్ రెడ్డి గారు, వికారాబాద్ మండల్ రాజశేఖర్ రెడ్డి గారు, బంటారం మండల్ వెంకట్ గారు, మరి అదేవిధంగా పెద్దలు కిషన్ నాయక్ గారు, పెద్దలు నరసింహన్న గారు, పెద్దలు రత్నారెడ్డి గారు, మరి మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్ అన్నీ తెలిసిన ఆయన congress పార్టీ ఏం చేసింది డెబ్బై ఏళ్ళని ముఖ్యంగా తెలిసిన మనిషి మాజీ చైర్మన్ సత్యం శెట్టి గారు, అదేవిధంగా కౌన్సిలర్లు మురళి, మరి వేణుగోపాల్ రెడ్డి, మరి కాజా కొడుకు ఆసిఫ్, రెడ్డి నాయకు, చాలామంది congress అభిమానులు ఈ కార్యక్రమానికి అనుకోకుండా వచ్చినందుకు కూడా పెద్ద ఎత్తున హాజరైనరు. వారందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇది చాలా మంచి పరిణామము congress పార్టీకి. ఎందుకంటే పబ్లిక్లా చాలా congress పార్టీ రోజు రోజుకు దాని గ్రాఫ్ పెరుగుతున్నది. కేసీఆర్ చేస్తున్న మా మోసపు మాటలు, కేసీఆర్ మాట్లాడుతున్న అబద్ధాల మాటలతోని ఈ డబుల్ బెడ్రూమ్ విషయానికి వస్తే వికారాబాద్ జిల్లాల ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇప్పటిదాకా కట్టి ఒక్క మనిషికి ఇచ్చిన సందర్భం లేదు.
మరి అదే విషయాన్ని పత్రికా మీడియా ముఖంగా ప్రజలకు, వికారాబాద్ జిల్లా ప్రజలకు అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఉన్న నాలుగు నియోజకవర్గాల్లో తిరిగేసి రావడం జరిగింది. మరి నీ వికారాబాదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే మూడు జగల, ఒకటేమో మోమిన్పేట్ మండల్ హెడ్ క్వార్టర్స్లా సేమ్ ఇదే విధంగా పిల్లర్లు వేసిండ్రు, స్టీల్ అంతా గుంజి ఉన్నది. మరి దారుల విషయానికి వస్తే కొన్ని కట్టిండ్రు, లోపట ఏం లేకుండా మీదికెళ్ళి ఖాళీ గోడలు కట్టి పెట్టిండ్రు. ఇక వికారాబాద్ పట్టణాన్ని విషయానికి వస్తే మీరంతా విజువల్ తీసిండ్రు ఇప్పటిదాకా. ఈ విధమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. లోకల్ ఎమ్మెల్యే ఇంతకుముందు ఉన్నాయినా కానీ ఇప్పుడు ఉన్నాయినా కానీ ఇట్లాంటి వాటి మీద శ్రద్ధ పెట్టకుండా పబ్లిక్ను మోసం చేసే దాని మీద, పైసలు సంపాదించుకునే దాని మీదనే వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి పేదలకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏది రాకుండా చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ విషయానికి వస్తే మేము రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, అంతకుముందు congress గవర్నమెంట్లో ఇప్పుడే సత్యం శెట్టితోని, సుధాకర్ రెడ్డితోని, పెద్దలతోని, కిషన్ నాయక్తోని, రత్నారెడ్డితోని, మరి అదేవిధంగా మా అనంత్ రెడ్డి గారితో మాట్లాడితే పన్నెండు కాలనీలు వికారాబాద్ లోపట congress హయాంలో కట్టిన కాలనీలు ఉన్నాయి. ఈ ఈ ఈ నియోజ ఈ వికారాబాద్ టౌన్ విషయానికి వస్తే పన్నెండు కాలనీలు కట్టినారు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన పన్నెండేళ్లల్లా ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేదు. వ్యత్యాసం చూసుకోండి, congress ఏం చేసింది, వచ్చిన టీఆర్ఎస్ ఏం చేస్తున్నది అనేది ఈ పత్రికా మీడియా ముఖంగా నేను ప్రజలకు వివరిస్తున్నా. తప్పకుండా కేసీఆర్ కానీ, కేసీఆర్ కుటుంబం కానీ, కేసీఆర్ ప్రభుత్వం కానీ, కేసీఆర్ దగ్గర ఉన్న నాయకులు కానీ అంతా మోసం, మోసం, మోసం. ప్రజలను మోసం చేయాలి. ప్రజల పైసలతోనే మళ్ళా అధికారంకు రెండోసారి వచ్చిండు, మళ్ళా మూడోసారి కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ప్రజలందరూ తిప్పి కొట్టాలి. congress అధికారంలోకి వస్తున్నది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇల్లు కట్టుకునికే ఐదు లక్షల రూపాయలు మేనిఫెస్టోలో మేము పెడుతున్నాము. తప్పకుండా పాతకాలంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండో అదేవిధంగా ప్రతి మనిషికి ఇల్లు లేని ప్రతి మనిషికి, గుడిసె ఉన్న ప్రతి మనిషికి, పెంకటిల్లున్న ప్రతి మనిషికి, బండలున్న ప్రతి మనిషికి వాళ్ళ జాగా చూపిస్తే ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ చేసే విధంగా congress పార్టీ అధికారంలోకి వచ్చినాక తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రామ్ రామ్మోహన్ గారు రెడ్డి గారు చెప్పినట్ల ఆయన స్టోరీలు అయితే చెప్పుట్లా మహానుభావుడు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి. ఈ ఎట్లా చెప్పిండంటే రామ్మోహన్ నాకు కొద్దిగా తక్కువ చెప్పిండు, కానీ congress వాళ్ళు ఏమి ఇచ్చిండ్రు, ఇందిరమ్మ ఇల్లు అగ్గిపెట్టెల్లాకున్నాయి, మేమిస్తాం చూడండి, డబల్ బెడ్రూమ్లు ఇస్తాము, ఒకటి ముసలోడు ముసలిది వండుకుని ఒక రూమ్ అంట, కోడలు కొడుకు వండుకునికి ఒక రూమ్ అంట, బిడ్డ ఇంటికి వస్తే అల్లుడు బిడ్డ వండుకునికి ఒక రూమ్ అంట, బాత్రూమ్ పోనీకి ఒక బాత్రూము, స్నానం చేసుకునికి ఒక బాత్రూము, కిచెను, మన ముంగల బర్రెను కట్టేసుకునికే వెనక మేకలను కట్టేసుకునేకే కొట్టాలి. ఇంత ముద్దుగా చెప్పిండు ఆయన. ఈ ఈ చెప్పిన దాంట్లోనే ఓట్లు పడ్డాయి. మళ్ళీ పదేండ్ల నుంచి ఆ కార్యక్రమం లేదు కాబట్టి ప్రజలు కొంచెమన్నా గ్రహించి తప్పకుండా congress పార్టీ మిమ్మల్ని ఆదుకుంటుంది, congress పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది, congress పార్టీ పేదల గురించి ఆలోచన చేసే పార్టీ కాబట్టి దయచేసి వచ్చే ఎన్నికల్లో మాత్రం congress పార్టీ విజయానికి ప్రజలందరూ సహకారం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు స్పోక్స్ పర్సన్ గా పిసిసి నుంచి నియమితులైనటువంటి సామా రామ్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన.
తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలల్లో ఈరోజు ఒక్కటంటే ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా పూర్తి చేయనటువంటి జిల్లాగా ఈరోజు వికారాబాద్ జిల్లా ఉంది అని అంటే ఈ జిల్లా పట్ల ప్రభుత్వానికి ఉంటున్నటువంటి నిర్లక్ష్యమైన చిన్న చూపైనా మనకేందో అర్థమవుతుంది. సీకులు తప్ప సీలింగ్ చూడనటువంటి డబుల్ బెడ్రూమ్లు జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ఏడికి పోయినా సీకులు, లేకపోతే తవ్వినటువంటి గుంతలు. ఒక్కరంటే ఒక్క పేద కుటుంబంకి ఈరోజు ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మాటలేమో చాలా పొడుగుగా చెప్పిండ్రు, కానీ చేతలు చూస్తేనేమో సీకుల దాకానే ఉంది, లేకపోతే ఫుటింగ్ల దాకా ఉన్నాయి. అన్ననేమో బర్రెల దాకా పోయిండు, కానీ గంప కింద కోళ్ళు కూడా చెప్పిండు కేసీఆర్. ఇవన్నీ కూడా క్యాటిల్ని కూడా పెట్టుకొని ప్రశాంతంగా బతికేటటువంటి తెలంగాణని బొమ్మ చూపించి ఈరోజు మరి వెన్ను మీద తన్నినటువంటి పరిస్థితి ఏందో మనం ఈరోజు దీనికి అంటే వెనకాల కనిపిస్తున్నటువంటి బర్రెలు సాక్ష్యం. మనందరం మనుషులను పక్కకు పెడితే ఏడికి పోయినా ఈరోజు మన పరిస్థితి. ఎందుకు వికారాబాద్ మీద ఇంత చిన్న చూపు? దీని మీద మేము సవాల్ విసురుతున్నాం. గతంలో టీవీలలో మొత్తుకుంటేనేమో ఇప్పుడు సిద్దిపేటకు పోతే పదివేల పైచిలకు డబల్ బెడ్రూమ్లు కట్టుకున్నారు. అదే వికారాబాద్లో ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా నువ్వెందుకు కట్టలే? ఎందుకు ఇంత నిర్లక్ష్యం? వికారాబాద్ ప్రజలు ఓట్లేస్తే ఓట్లు కావా? ఇడికెంచు సీట్లు లేవా? సో ఇట్లాంటి నిర్లక్ష్యాన్ని ఈడ ప్రజలు మొత్తం గమనిస్తుండ్రు. మరీ ముఖ్యంగా పేద ప్రజానీకం ఎవరైతే ఈరోజు ఆ సీలింగ్ల కింద ఉంటుర్రో ప్రతి ఒక్క అడుగు, ప్రతి ఒక్క గజం, ప్రతి ఒక్క ఎస్ఎఫ్టీ కూడా congress పార్టీ కట్టినటువంటి ఇండ్ల మీదకించే తప్ప ఈ brs పార్టీ తొమ్మిదేళ్లలో ఇటుకే పెళ్లి వేసింది లేదనేటట్టు.